Hello everyone, welcome back to my new vlog. అందరు ఎలా ఉన్నారు? మేమైతే అస్సలు బాగాలేము. మా లక్కీ అయితే అస్సలే బాగాలేదు. ఇంకా ఎందుకంటున్నారా? ఈ వీడియోలో మీకే అర్థమైపోతుంది. మొన్న మొన్న నైట్ కొంచెం కొంచెం స్టార్ట్ చేసింది. ఇంకా నిన్న నైట్ ఇంకా శివరాత్రి జాగారమే చేసింది. ఇంకా ఈ రోజు నైట్ ఏం చేస్తో నాకు భయం అవుతుంది. సో అందుకే అన్నాను నవ్వు వస్తుంది కానీ మాట్లాడేటప్పుడు నవ్వు వస్తుంది కానీ దాని బాధ అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది. ఏం చేస్తాం, మీ ముంగటేమో కొంచెం గౌరవం చేసినట్టు చేస్తాం, తర్వాత అప్పుడు అనుకుంటున్నారా? కొన్నిసార్లు కొడతా కోపం వస్తుంది, ఏం చేస్తాం, కంట్రోల్ చేసుకోలేం కదా. అది ఇంకా ఎందుకో తెలియదు, టూ డేస్ నుంచి కామన్గానే ఉంటుంది ఆ హార్మోనల్ ఇష్యూ సంథింగ్ ఇంకా అట్లా ఉంటుంది అన్నమాట. అప్పుడప్పుడు నెలకు ఒకసారో పదిహేను రోజులకు ఒకసారో చేస్తూ ఉంటుంది. ఇప్పుడేమో వీడియోలో చూసుకుంటే అమాయకంగా ఫేస్ చేసి ఎలా చూస్తుంది అబ్జర్వేషన్ చూడండి మీరు దాన్ని. అంత అమాయకంగా ఉన్నట్టే యాక్టింగ్. అబ్బో ముఖం చూస్తే చూడండి ఎట్లుందో అస్సలు. నిద్రలేక పాపం ఫేస్ దాన్ని కూడా డల్ అయిపోయింది. బాగా ఇరిటేషన్, హైపర్ యాక్టివ్ ఎక్కువ అయిపోయింది. కొట్టడము, కొరుక్కోవడము, లేదంటే నన్ను కొరకడము, దానంతలో అదే కొరుక్కోవడము అలా జరుగుతుంది. బట్ ఏం చేస్తాం, కొన్ని సిచ్యువేషన్స్ ఫేస్ చేసే వాళ్ళకి తెలుస్తుంది, చెప్పే వాళ్ళకి ఏం అర్థం కాదు ఆబ్వియస్లీ అనుకోండి అది. బట్ కొందరు అర్థం చేసుకుంటారు, ఇంకొందరు అర్థం చేసుకోలేరు. అలాంటి వాళ్ళతో ఎంత వాదించినా అసలు వేస్ట్ అన్నమాట. బట్ అది మా లక్కీతోని నాకు ఇప్పుడు మొత్తం జాగారమే, ఇంకా శివరాత్రి జాగారం అయిపోతుంది. అందరికి శివరాత్రికి సంవత్సరానికి ఒకసారి వస్తే నాకు ఒక సంవత్సరానికి లెక్క లేనన్ని సార్లు వస్తూ ఉంటుంది అనమాట. నా అలాంటి స్పెషల్ పేరెంట్స్, కిడ్స్ పేరెంట్స్ ఎందరో ఉన్నారనుకోండి. బట్ అది ఎట్లా అంటే ఇలా ఇట్లాంటి సిచ్యువేషన్ వచ్చేప్పుడు నిజానికి చంపాలా చావాలా, ఈ సమస్యలు అన్నీ వదిలేసి పారిపోవాలంత కోపం వస్తుంది కొన్నిసార్లు అయితే. ఎవరికి చెప్పుకోలేం, ఏం చేస్తాం. బయటికి మాత్రము నవ్వుకుంటూ ఏదో ధైర్యంగా ఉన్నట్టు బిల్డప్ ఇస్తూ ఉంటాం, కానీ లోపల లోపల ఆ బాధ ఎవరికి చెప్పలేమనుకోండి. ఈ సమస్యలు ఒక ఎత్తు అంటే మన ఇంకా బయట సమస్యలు ఇంకో ఎత్తు అన్నమాట ఉంటాయి కదా ఇవన్నీ. ఇంకా అవన్నిటికీ ఎట్లా అంటే కొన్నిటికి మనం రియాక్ట్ కాకపోవడమే మంచిది, మన మన పనులు మనం చేసుకోవడమే బెస్ట్ అన్నమాట. ఇంకొన్ని ఉంటారు కొంతమంది మన మీద ఎప్పుడు ఏడిపే ఉంటుంది. మనం చేసి హ్యాపీగా ఉండి అక్కడికి వెళ్ళేది ఇక్కడికి వెళ్ళేది ఏదో ఉన్న దాంట్లో తృప్తి ఆనందం వెతుక్కుంటాం కదా. వీళ్ళకేం తక్కువ, ఇంత హ్యాపీగా ఉన్నారు, రోజు అక్కడికి వెళ్తురు ఇక్కడికి వెళ్తురు, ఆ ఫంక్షన్కి వెళ్తురు ఈ ఫంక్షన్కి వెళ్తురు అని చెప్పేసి ఆ ఒక్క పది నిమిషాల వీడియోని టామ్ టామ్ చేసేసి అనుకుంటారు. కానీ దాని వెనకాల పడే బాధ వాళ్ళకి తెలియదు అనుకోండి. బట్ అలా ఉంటారు కొందరు కళ్ళమంట. ఎవరో కాదు, మన చుట్టూ మన చుట్టాలు, మన వాళ్ళు, మనం మన అనుకునే వాళ్ళు అన్నమాట. మీరు మీలో జస్ట్ ఫైవ్ పర్సెంట్ మెంబర్ ఉండొచ్చు, కానీ మన చుట్టాలు, మన రిలేటివ్స్, మన చుట్టూ ఉండే వాళ్ళు, ఎదుగుతూ ఓర్చుకోలేని వాళ్ళు, అదంతా వాళ్ళు ఏడిపే ఇదంతా ఇలా ఉంటుంది అన్నమాట. వాళ్ళు ఎదగరు, ఇంకోళ్ళు ఎదగనియరు. ఒకళ్ళు ఎదుగుతా ఉంటే కళ్ళు అసలు ఓర్చుకోలేవు, అట్లుంటది. ఇప్పుడు నా మీద కూడా గట్లనే పడైనాయి అందరి కళ్ళు అన్నమాట. ఏం లేదు, వాళ్ళ కళ్ళ వాళ్ళ నిప్పులు వాళ్ళకి, ఎవరిది ఎంత చేస్తే వాళ్ళ మీదనే పడుతుంది అనుకోండి. మా ఫ్యామిలీలో ఎట్లా అంటే సపోజ్ నా ఫ్యామిలీ ఇంత ఏదైనా ఇంత జరిగిందనుకోండి, ఇంత చేసి చెప్తారన్నమాట. కొందరికి పని పాట ఏది ఉండదు, అక్కడ విషయాలు ఇక్కడ, ఇక్కడ విషయాలు అక్కడ చాడీలు చెప్పడం. వాళ్ళు ఏమనుకుంటారంటే జస్ట్ క్యాజువల్గా ఫోన్ మాట్లాడుతున్నాం, మనకు అందరి ఇళ్ళలు ఇయ్యలే, ఏం తింటుర్రు, ఎవరు ఎక్కడికి పోతుంది అనేది అదే ఫోకస్ అన్నమాట కొంతమందికి. మా ఫ్యామిలీలో ఎస్పెషల్లీ ఇంత జరిగిన ఒక ఎగ్జాంపుల్ చెప్తా, ఈ మోషన్ రాకపోయినా కానీ అమెరికా లండన్ వరకు చేరిపోవాలన్నమాట. అట్లుంటారు మా ఫ్యామిలీలో. వాళ్ళకి ఏం పని పడలేదు, రూపాయి సంపాదన లేదు, ఫోన్ ఉందా చేతిలో ఫుల్గా మంచిగా మాట్లాడుకుంటా సోది, ఈ చెల్లి ఏం చేస్తుంది, అక్క ఏం చేస్తుంది, తమ్ముడు ఏం చేస్తుండు, అన్న ఏం చేస్తుండు, ఆమె ఏం చేస్తుంది, ఈమె ఏం చేస్తుంది, ఇదే పని అన్నమాట. వాళ్ళ ఏడుపులు ఎప్పుడు ఉంటాయి కానీ వాళ్ళు ఎదగరు, ఆడే పడేదారు అదనమాట. ఏమన్నా అనుకోని మనకు అనవసరం, మన లైఫ్ మనము. సో అదనమాట. బట్ ఏదైనా కానీ తెలుస్తూ ఉంటుంది కదా, ఏదో మన మీద హ్యాపీగా ఉండి మనకి ఏది లేదు సమస్యలు లేనట్టే చేస్తూ ఉంటారు కొందరు. అట్లా ఏడుపు ఒకళ్ళు ఏడుపు ఒకరిపైన ఎదుగుతూ ఉంటే అసలు ఎందుకు ఏడుస్తారు నాకు అర్థం కాదు. వాళ్ళకి కష్టపడే వాళ్ళని మనం వద్దంటామా, వాళ్ళు ఎంజాయ్ చేసే వాళ్ళని మనం వద్దంటామా, అసలు నాకేం అర్థం కాదు. మనం ఎవరిపైన ఏడవం, వాళ్ళు ఎక్కడికి పోయినా మనం అసలు పట్టించుకునే పట్టించుకో, మనకి ఏం అవసరం, మన లైఫ్ మనం లీడ్ చేస్తున్నప్పుడు అట్లా ఉండాలి. కానీ ఎప్పుడు చూసినా పక్కింట్లో ఏం జరుగుతుంది, వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది, వీళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది, ఎందుకు పని పాట లేని జీవితం, కొందరు ఎందుకు బతుకుతారో అర్థం కాదన్నమాట. అలా ఉంటుంది. అలాంటి సిచ్యువేషన్లోనే మనకి ఇది ఒకటి అన్నమాట. ఏమనుకుంటారంటే ఇంకా చెప్పనక్కర్లేదు, ఈ మాటల్లో చెప్పినా వేస్ట్ అనుకోండి. కొన్ని విషయాలు చెప్పుకోకపోతేనే బాగుంటుంది, కొన్ని చెప్పుకొని ఇజ్జత్ తీసుకున్నాడు కంటే చెప్పు కొన్ని చెప్పుకోకుండా ఉండడే బెస్ట్ అన్నమాట. అట్లుంటుంది, ఏముండదు. చెప్తున్నాను కదండి, ఎప్పుడు చూసినా అబ్బో వీళ్ళ ఛానళ్ళు ఎంత సంపాదిస్తుందో, అక్కడ సంపాదిస్తుంది, ఇక్కడ సంపాదిస్తుంది, అది అక్కడ వాళ్ళ ఆయన సంపాదిస్తుండు, ఈమె సంపాదిస్తుంది, అసలు ఎక్కడ పెడుతుర్రు, ఏంది ఏం సంపాదిస్తుంది నాకు అర్థం కాదు. వేస్ట్, అసలు వేస్ట్. నేను చెప్తున్నా కదా, నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే అసలు ఏమంటారు, ఏ ఏమన్నా వేస్ట్, వేస్ట్, అసలు వేస్ట్, దేనికి పనికిరారు. వాళ్ళు ఏదో పైన వాళ్ళు ఇది చేసి అది చేసి ఎరుగుతున్నారంటే జీరో, ఏముండదు. ఎందుకు కొడతావు లక్కీ, సరే అది మన సిచ్యువేషన్ ఇలా ఉంటుంది. వాళ్ళకి ఏం తెలుసు, పైన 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 పటారం లోన లోటారం అన్నట్టు నా సిచ్యువేషన్ అన్నమాట అది. కానీ ఏం చేయ కొందరికి నాకు చాలా కోపం వచ్చేస్తుంది. ఏంటంటే ఎప్పుడు మన పైన ఏడవడము, ఇంకా నేను ఇంకా కొత్త ఇంట్లోకి పోలేదు, కొత్త ఇంట్లోకి పోతే ఇంకెంతగానో ఏడుస్తారో అన్న అదొక భయం ఉంది నాకైతే. అయినా వాళ్ళు నన్ను ఏం చేయలేరు, వాళ్ళతో నాకు అవసరం కూడా లేదు అసలు. వచ్చినా ఎవరు రాకపోయినా నాకు అనవసరం, ఎందుకంటే నేను ఫిక్స్ అయిపోయినా కాబట్టి ఓలేమన్నా మనం పట్టించుకోం. కానీ కొందరు కావాలని బద్నాం చేస్తూ ఉంటారు అన్నమాట పబ్లిక్లో. ఏమైనా కానీ వాళ్ళ మీద మనం ఏడవము, బట్ మన మీద అందరు ఏడుస్తూ ఉంటారు అన్నమాట అది. బట్ ఏదైనా కానీ అది అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది. ఇట్లా పద్దాక అక్కడ విషయాలు ఇక్కడ చాడీలు చెప్పే వాళ్ళకి ఏం అర్థమైతే చెప్పండి. వాళ్ళు ఏదో మంచిగా గొప్పలు చెప్పుకుంటాం అన్నారు కానీ అది వేస్ట్, టైం వేస్ట్. నాకు ఒకటి అనిపిస్తుంది, ఈ వీడియో ఎట్లాగో ఒక ఈ టాపిక్ వచ్చింది కాబట్టి ఒక విషయం చెప్తాను.
ఎందుకంటే ఒకళ్ళు కష్టపడుతుంటే వాళ్ళు కూర్చొని తింటారు, ఒకళ్ళు కష్టపడతారు అందరు కూర్చొని తింటారు. బట్ అక్కడ నేను ఈ ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను, నాకు తెలిసిన చుట్టుపక్కల కొంతమందిని మనం అబ్జర్వ్ చేస్తూ ఉంటాం కదా. ఎట్లా అంటే నేను ఎవరినో అని తప్పు పట్టట్లేదండి. సో ఒక ఎగ్జాంపుల్ ఇప్పుడు ఫర్ చెప్తున్నాను. కష్ట ఇంట్లో కూర్చొని ఏం పని చేస్తాను చెప్పండి? ఏదో ఒక పని. నేను లక్కీ ఇట్లా లేకపోతే నేను ఎన్ని పనులు చేస్తుంటాను నాకే తెలుసు. అవన్నీ ఎన్నైనా అనుకున్నాం కానీ నా సిచ్యువేషన్ అలాంటిది. అయినా నేను ఊరుకోను, నేను ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను, చేస్తాను. నాకు చేయాలని ఇంకా ఉంది. ఉంటే ఏముంది, మన ప్రాబ్లం ఎప్పుడు ఉంటుంది ఉంటుంది మనతోటే ఉంటుంది అని తెలిసినప్పుడు దాంట్లోనే మనం సొల్యూషన్ వెతుక్కోవాలి. బట్ కొంతమంది ఏం చేస్తారంటే లేడీస్, నేను ఎస్పెషల్ చూసి చూసి నాకే చిరాకు వచ్చింది. కొంతమందికైనా ఈ వీడియో కొంచెమైనా మోటివేషన్ అవ్వాలని చెప్పేసి చెప్తున్నాను. ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ భర్త ఏదైనా వర్క్, చిన్న గవర్నమెంట్ ఎంప్లాయీ కూడా కాదు, ఒక మేస్త్రి అనుకోండి, ఇంకేటో ఇంకోటో వేరే వేరే ఏదో అదర్ వర్క్స్ అనుకోండి. భార్యలు ఏం చేస్తారంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, భార్యలు ఏం చేస్తారు, అక్కడ కూర్చొని ముచ్చట్లు పెడతారు, వాళ్ళ ఇంట్లో ముచ్చట్లు, పక్కింట్లో ఎదురింట్లో టైం పాస్ చేస్తూ ఉంటారు. వాళ్ళు మళ్ళీ ఏజ్ పర్సన్స్ అంటే మంచిగా హుషారు ఉంటారు, యాక్టివ్గా ఉంటారు. మళ్ళీ ఏజ్డ్ అంటే చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళినాక పేరెంట్స్ పిల్లలు తల్లులు ఏం చేస్తారు నాకు అర్థం కాదు. మళ్ళీ భర్త ఏమైనా లక్షల్లో సంపాదించి మనం ఏమైనా కూర్చొని తింటున్నామా అంటే అది కాదు. ఏదో ఒకటి కొంచెం వాళ్ళకి ఏదైనా కానీ చేదోడు వారు వాదోడుగా మనం ఎంతో కొంత కొంచెము ఫైనాన్షియల్గా వాళ్ళకి సపోర్ట్ ఇస్తేనే కదండి, అబ్బా ఫైనాన్షియల్గా సపోర్ట్ ఇస్తేనే కదండి వాళ్ళు ఎదుగుతూ ఉంటారు. కొంచెం మనం ఇంకొంచెం మనకు అట్లీస్ట్ భర్తకు సపోర్ట్ కాకపోయినా మనకు నచ్చినట్టు మనం ఉండాలి. ఇప్పుడు మనకు నచ్చిన బట్టలు కొనుక్కోవాలనుకోండి, మనకు నచ్చిన గాజులు కొనుక్కోవాలంటే, జ్యువెలరీ కొనుక్కోవాలంటే ఏదైనా కావచ్చు. ప్రతిదీ భర్త మీద డిపెండ్ అవ్వలేం కదా. చిన్న చిన్న వర్క్ చేసుకోండి, స్టిచ్చింగ్ చేసుకోండి. స్టిచ్చింగ్లో అసలు ఎంత డిమాండ్ ఉంది స్టిచ్చింగ్ అంటే అంతుంది. ఏదో ఒకటి నేర్చుకోవాలి. కానీ పక్కింట్లో ఏం చేస్తున్నారు, ఎదురింట్లో ఏం చేస్తున్నారు పద్దాకా సోది ముచ్చట్లు. నాకు అస్సలు అర్థం కాదు. నాకు అదే వాళ్ళని చూసినప్పుడు అనిపిస్తుంది అదొకట, ఆ మీటింగ్లో ఒకటి, ఇప్పుడు ఎదవ ఫోన్లో ఒకటి పాడైనాయి. ఈ స్మార్ట్ ఫోన్లు వచ్చి చాలా మందిని చెడగొట్టేసినాయి నిజాన్ని చెప్పాలంటే. ఎప్పుడు చూసినా ఈ ఫోన్లు చూడడము, ఆ రీల్స్ అని, ఆ ఇన్స్టాగ్రామ్ అని, ఇంకేదో ఈవెన్ యూట్యూబ్ అయినా కానీ ఏదో ఒకటి చూస్తూనే ఉంటారు. నాకు తెలిసి ఫైనాన్షియల్గా భర్తకి సపోర్ట్ ఉండాలంటే భార్యలు ఏదో ఒక పని చేసుకొని అట్లీస్ట్ మన ఫ్యామిలీ ఇంట్లో మన ఓన్ ఖర్చులకు ఏదో ఒకటి కొంచెము ఆసరాగా అయితే ఉంటుంది కదా. నా ఒపీనియన్ అదే. చూసినప్పుడు అట్లాగా తరుక్కుపోతుంది, భర్త ఒక్కడే కష్టపడుతుంటే వీళ్ళంతా ఏం చేస్తున్నారు, డే అంతా ఏం చేస్తున్నారు, ఏదో ఒక పనులు చేసుకోవచ్చు. ఎన్ని పనులు ఏమండి ఇప్పుడు ఆ లేడీస్ అయినా కానీ. ఇప్పుడు మా ఇంటి పక్కన ఒక అమ్మాయి ఒక ఆమె ఉంది, మహారాష్ట్ర సైడే అనుకుంటాను, అప్పాల బిజినెస్ చేస్తుంది. అప్పాలు సకినాలు అలా బిజినెస్ చేస్తుంది. ఆ బిజినెస్లో నిజానికి ఆమెకు మంచిగానే ఉంది, మంచిగా రన్ అవుతుంది. ఇప్పుడు ఈ మధ్య అయితే రొట్టెలు చేయడం బిజినెస్ కానీ చిన్న చిన్న అండి, పెద్ద పెద్ద మనము ఏమంటే డబ్బులు పెట్టి ఇన్వెస్ట్ పెట్టి చేసే బిజినెస్లు కాదు కదా, ఇంట్లో ఉండి చేసుకునే బిజినెస్లు. ఇప్పుడు శారీ బిజినెసే అనుకోండి, శారీ బిజినెస్లో అయితే అమౌంట్ మనం ఇన్వెస్ట్ చేయాలి. బట్ ఈ చిన్న చిన్న వాటిలో ఎలాంటి అమౌంట్ ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం లేదు కదా. అలా పనులు చేసుకోవాలి ఏదో ఒకటి. కానీ నాకు అది వాళ్ళని వాళ్ళ హస్బెండ్ చూస్తే పాపం పొద్దుననంగా ఆరు ఆరున్నరకి వెళ్తాడు కదా, రాత్రికి ఏడుకో ఆరున్నరకు మళ్ళీ ఏ టైంకి వెళ్తే ఆ టైంకి ఈవినింగ్ ఇంటికి వస్తారు. ట్వెల్వ్ అవర్స్ కష్టపడతారు. మనం ఏం చేస్తున్నాం నాకు అర్థం కాదు. మంచిగా తింటాము, తిన్నది అరిగేదాకా ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటాం అన్నమాట. నాకు అట్లా చూ వాళ్ళని చూసినప్పుడు చాలా బాధ అనిపిస్తుంది. బట్ ఎనీవేస్ నీ కొంచెం అన్నా నేను మోటివేషన్ చేయాలనుకుంటున్నాను. ఏదో ఒకటి మీకు తోచిన పని చేయండి, నాలుగు రూపాయలు వచ్చే వరకు చేసుకోండి, ఏమవుతుంది. పైగా అనుకుంటారు అక్క మా హస్బెండ్ ఒప్పుకోరు, మా ఈయన ఒప్పుకోరు. ఎందుకు ఒప్పుకోరండి, ఒప్పుకొని వాళ్ళు కూడా ఉంటారు. బట్ వాళ్ళ గురించి నేను మాడట్లేదు. ఒప్పుకోకపోతే సర్లే కన్విన్స్ చేయడానికి ట్రై చేద్దాం ఏదో ఒకటి ఆ విషయంలో ఓకే. బట్ మనం ఏది ప్రయత్నం చేయకముందే మనము అసలు ఏదన్నా మన వంతు మనం ప్రయత్నం చేయకముందే వాళ్ళపైన ఇది చేయలేం కదండి. నేను అది ఒక రకంగా అయితే అలా మోటివేషన్గా కొంచెము మీకు చెప్పాలని చెప్తున్నాను, ఎందుకంటే ఆ టాపిక్ వచ్చింది కాబట్టి చెప్తున్నాను. కొన్ని నాకు మస్తు బాధ అనిపిస్తుంది అట్లా చూస్తూ ఉంటే. చుట్టుపక్కల చుట్టుపక్కల చాలా మంది ఉన్నారన్నమాట. సో బట్ చూస్తే అట్లా అనిపిస్తుంది, అందుకని చెప్తున్నాను. బట్ తప్పుగా అనుకోకండి, మీకు నచ్చితే చేయండి, లేకపోతే యాజ్ యూజువల్గా మీ లైఫ్ని లీడ్ చేయండి, నాకేం అభ్యంతరం లేదు, జస్ట్ చెప్పాను అలాగన్నమాట. ఇప్పుడు అద్రా ఎట్లా కొడుతుందో చూస్తున్నారు కదా బ్యాక్గ్రౌండ్లో. ఇది నా పరిస్థితి, పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఇదే టార్చర్, ఇరిటేషన్. ఒకటైతే ఇందాక ట్యాబ్లెట్ ఒకటి సిజోడ్ అని ఒకటి వేసిన, ఇప్పుడు ఫిట్స్ కూడా ఒకటి వేసిన, ఆర్కమిన్ ఒకటి వేసిన. ఇట్లా అయినప్పుడు కొంచెం ఇంకా వాళ్ళు తగ్గడానికి త్రీ ఫోర్ డేస్ పట్టచ్చు, వన్ వీక్ పట్టచ్చు, లేదంటే ఇక కంటిన్యూగా ఎన్ని రోజులు చేస్తారో తెలియదు, అలా కూడా చేస్తూ ఉండొచ్చు. అలా ఉంటుంది నా సిచ్యువేషన్. మంచిగా పడుకోవచ్చు కదా, కళ్ళలో నీళ్ళు నిద్ర వస్తుంది. ఐదు చూడండి, ఆమె ముఖం చూడండి, నాకు కొట్టుడే తప్పితే ఆమె ఏమైనా పని చేయాలని ముచ్చట్లేదు. మంచిగా ఫ్రైడే రోజు మంచిగా శారీ కట్టుకొని మంచిగా పూజ, ఇంకా వర్ల శ్రావణ శుక్రవారం కదా అని చెప్పేసి మంచిగా అనుకున్నానా, నైట్ చీర తీసి పక్కన పెట్టుకున్నానా. ఇంకా మార్నింగ్ లేస్తారికి ఏముంది, ఆమె తలనొప్పి, ఇక బయట ఇక ఇంకో తలనొప్పి, చెప్పకూడదు ఇక అది అని. ఇంకా సర్లే ఇంకేం చేస్తాం ఇంకా, అందుకనే ఆ చీర మళ్ళీ బీరువాలో పెట్టేసి మళ్ళీ డ్రెస్ వేసుకున్నాను. ఇది నా సిచ్యువేషన్. అట్లా ఉంటుంది కొన్ని కొన్నిసార్లు మన సిచ్యువేషన్లు మనకు అనుకూలంగా ఉండవు. కొంతమందికి ఏమో అదే ఏడుపు ఉంటుంది, వాళ్ళు వాళ్ళ కళ్ళ నిప్పులు అలాగే పడతా ఉంటాయి అన్నమాట. బట్ అది మన లక్కీ అని పరిస్థితి. ఏం చేయాలో మీరే చెప్పండి, అయినా నాకే మీరు అడుగుతారు, ఏం చెప్పాలి చెప్పండి. అట్లా ఏమో ఇంకా అమాయకంగా ఫేస్ పెడుతుంది కొన్నిసార్లు, అంత రైస్నే బదనం చేస్తుంది. లక్కీ గాడు గుడ్ గర్ల్ అనుకోవాలి మీరు చాలామంది.
మొత్తం ఇక చెయ్యి ఎట్లా కొరికేసుకుని చూడండి, ఆమె చేతి ఆమెనే కొరికేసుకుంటారు. అంత ఉంటుంది హెడేక్, ఫుల్ టార్చర్. ఏదేమైనా కానీ నాలుగు రోజులు ఇట్లా హ్యాపీగా పట్టుమని వారం రోజులైనా సంతోషంగా ఉంటామో లేదో, సమస్య వెతుక్కుంటూ పరిగెట్టుకుంటూ వస్తూనే ఉంటుంది. అట్లుంటుంది. ఏమన్నా సంతోషమేమో ఏమంటారు, నత్త నడకలు ఎక్కువ ఉంటే ఈ బాధలేమో రేస్ గుర్రంలాగా పరిగెత్తుకుంటూ వస్తాయి అన్నమాట. అదే కుందేలుది నత్త స్టోరీ, అది ఆపోజిట్ మనకు అన్నమాట. అట్లుంటుంది లక్కీ అంది మా సమస్యలు మొత్తం. ఇంకా సరే సరే కొట్టకిగా కొట్టకు, ఇదంతా కెమెరా వీడియో రికార్డ్ అవుతుంది. దాని తర్వాత కొడతా నేను, కొడతా సరేనా? సరే సరే పడుకోబెడతా జరసేపు. మధ్యాహ్నం పంటదో లేదో, ఈ మధ్యాహ్నం పడుకోవడమే మానేసింది. ఇక నాకైతే టార్చరే ఉంటుంది. లక్కీ అడుగు రికవర్ అయ్యేదాకా నాకు టార్చర్, తిండి నిద్ర ఏది ఉండదు, అసలు మనశ్శాంతే ఉండదు. అట్లుంటుంది దీంతో. మన సమస్యలేమో కొందరికి పట్టనే పట్టవు, ఇక ఎప్పుడు వాళ్ళదే ఉంటుంది. డబ్బు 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 డబ్బు. ఈ డబ్బు కష్టపడింది ఏ డబ్బు వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది, నాకు అర్థం కాదు. బట్ అది సంగతి. చిన్నగా ఏదో అలా చెప్పాలనిపించింది. నవ్వుతుంది, నవ్వు వస్తుందా లక్కీ నీకు? నీకు నవ్వు వస్తుంది, నీకు నవ్వు వస్తుంది, నాకు తెలుస్తుంది ఆ బాధ ఏందో. ఇప్పుడేమో అమాయకంగా ఇంకా ఏది ఏది ఒకసారి నవ్వు, ఒకసారి నవ్వు, అరే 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 నవ్వురా నవ్వురా. చల్లుగారుతుంది బాగా. మళ్ళీ మళ్ళీ ట్యాబ్లెట్ వేయాలి. లక్కమ్మ మనం ఒక ఆట ఆడుకుందాం. లక్కీకి చాలా ఇష్టమైన ఒక ఆట ఆడుకుందాం. అద్దెక్కువ గుల గుల చేసుడు చాలా ఇష్టం లక్కీ గారికి. తీరజ్ కూడా నైట్ అంతా ఇదే ఆటలు ఆడిపించాడు పాపం వాడు కూడా, నా లక్కీ గాడు నవ్వాలని చెప్పేసి. నవ్వినంతసేపు బాగానే ఉంటుంది, దాని తర్వాత మళ్ళీ కోపం వస్తుంది. కోపం కోపం ఎందుకురా లక్కీ అప్పుడప్పుడు అట్లా చేస్తావురా, ఎందుకురా నేను ఏ పాపం చేసినా నీకు, నువ్వే నాకు పాపం చేసినావు, నువ్వు చేయలే ఎవరు చేయలే. అది అది ఇవాళ మా బాధ. స్మాల్ వీడియో ఏదో అనుకుంటే ఇంకేదో జరిగింది అనమాట. ఫ్రైడే రోజు ఎన్నెన్నో అనుకున్నాం వారం రోజుల నుంచి, ఏం లాభం, అంతా అయిపోయింది, అంతా మొత్తం గంగలో కలిపేసింది లక్కీ గాడు. అది ఎనీవేస్ దేవుడు కూడా మన ప్రాబ్లమ్ని మన సమస్యని అర్థం చేసుకుంటాడులే ఇంకా అలాగనమాట. సో ఇది లక్కీతో నాకున్న బాధ. జుట్టు అంతా పీకేసి పీకేసి హెయిర్ అంతా ఫుల్ హెయిర్ ఫాల్ అయిపోయింది. ఏం చేస్తాం, ఇది ఎంత వీడిగానే లక్కీ గాడు, వాడు కూడా జుట్టు దిగని ఎట్లా ఎట్లుందో చూడండి, దయ్యం లెక్క అస్సలు దిగనివ్వట్లేదు. సో ఇదన్నమాట మా ప్రాబ్లం, లక్కీ గారితో నాకున్న సమస్య. మీకు తెలిసిన సలహాలు సూచనలు ఏదైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అది వాటి video, small video. Bye bye చెప్పు చెప్పు, కొట్టుడు కాదు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు. నీ ఫ్రెండ్స్కి, నీ ఫాలోవర్కి, నీ ఫ్యాన్స్కి ఏమన్నా చెప్పాలనుకుంటున్నావా?
ఆ? హలో, ఏమైనా చెప్పాలనుకుంటున్నావా? ఎక్స్క్యూజ్ మీ. కొట్టుడు అబ్బా, సరే ఇక్కడ కొట్టిందిరా నాయన. ఏంటి ఏమైనా చెప్పాలా? ఆ? హలో అక్కమ్మ. అమ్మా, ఎందుకు కొడతావు లక్కీ? నేను ఏం పాపం చేసినా నీకు? మంచిగా చేయాలనుకుంటున్నా. ఇటు చూడు ఇటు చూడు ఇటు చూడు. ఏమన్నా చెప్పాలా నువ్వు? కొట్టుడు తప్ప ఏమన్నా చెప్పొచ్చు. ఏం చెప్పదట, ఒకటే కొట్టుడు అంతే. Okay, bye bye.